తెలంగాణ రైతన్నలకు నమస్కారం. జై జవాన్, జై కిసాన్. రైతులేందే దేశం లేదు, రైతే దేశానికి రాజు. 29-10-2025. తెలంగాణ రైతులందరికీ గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం. రైతులకు యాసంగి raithu bharosa2025. కొత్త వారికి ఈ అర్హతలు ఉండాలి. 1, 2, 3, 5, 7, 9, 10 ఎకరాల వారికి 6,000 నుంచి 72,000 వరకు నవంబర్ 7న జరిగే క్యాబినెట్ సమావేశం ద్వారా రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్న రాష్ట్ర ప్రభుత్వం. రేపు నవంబర్ 7న జరిగే క్యాబినెట్ సమావేశంలో వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం క్యాబినెట్ సమావేశం ద్వారా రైతుల ఖాతాల్లోకి ఈ నిధులు జమ చేయనున్న రాష్ట్ర ప్రభుత్వం. మొదటి రోజు 2 ఎకరాలు వారి వరకు, రెండో రోజు 3 ఎకరాల వరకు, అదేవిధంగా మూడో రోజు 4 ఎకరాల వరకు, నాలుగో రోజు 5 ఎకరాల వరకు, ఐదో రోజు 6 నుంచి 7 ఎకరాల వరకు, ఆరో రోజు 8 నుంచి 9 ఎకరాల వరకు, ఏడో రోజు 10 ఎకరాల వరకు, అదేవిధంగా తాజాగా మంగళవారం మిగిలిన 15 ఎకరాలకు పైబడిన వారికి అందరికీ రైతు భరోసా పంట పెట్టుబడి సాయం విడుదల కానుంది. అయితే గత ప్రభుత్వం చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు రైతులకు ఈ నిధులు జమ అయ్యాయని రైతులు తెలియజేశారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వంలో ఎక్కువ మందికి ఈ నిధులు విడుదల కావటం లేదని రైతులు వాపోతున్నారు. ఎందుకనగా ఎక్కువ మంది పాసు పుస్తకాలు లేకపోవడం, రైతులందరికీ పాసు పుస్తకాలు లేకపోవటం లేదు. మరొక విషయం ఏంటంటే పాసు పుస్తకాలకి అకౌంట్ నెంబర్లు జమ చేయటం లేదని, అందువలన జమ చేసి లేదని, అందువలన ఎంతోమంది రైతులందరి అకౌంట్లలో ఈ నిధులు జమ కావటం లేదు. కావున అందరూ పాసు పుస్తకాలు రెడీగా అకౌంట్ నెంబర్లు చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు మీ ఖాతాల్లో కూడా ఈ నిధులు జమ అవుతాయని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు నెరవేరుతూనే ఉన్నాయి. 6,000 నుంచి 6,000 నుంచి 18,000 వరకు కూడా ఈ నిధులు జమ చేయనున్న కాంగ్రెస్ ప్రభుత్వం. రేపు నవంబర్ 7న జరిగే కేబినెట్ సమావేశంలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సమక్షంలో ఈ నిధులు విడుదల చేయనున్నట్లు సమాచారం వచ్చింది. కౌలు రైతులకు ఎకరాకు 15,000 ఇస్తామన్న ప్రభుత్వం ఇంకా ఆ నిధులు జమ చేయటంలోనే ఇంకా పరిస్థితి దారుణంగా ఉంది. వ్యవసాయ కూలీలకు 12,000, అదేవిధంగా వరి పంటకు 500 రూపాయలు బోనస్గా ఇస్తామని ప్రకటించిన ప్రభుత్వం ఇంకా ఈ నిధులు సమకూర్చకపోవడంతో రైతులలో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఈ నిధులు ఎప్పుడు విడుదలవుతాయని ఎందరో రైతులు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉంటున్నారు. వరి పంటకు 500 రూపాయలు బోనస్గా ఇస్తామన్న ప్రభుత్వం ఈసారి ఏం చేస్తుందో అని తీవ్ర ఉత్కంఠ నెలకొంది. అదేవిధంగా ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో వినూత్నమైన సంక్షేమ పథకాలను రైతులందరికీ చేరవేసింది. 500కే ఉచిత గ్యాస్ సిలిండరు, అదేవిధంగా గృహజ్యోతి, మహాలక్ష్మి పథకాలు, ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు నెరవేరుస్తూనే ఉంది. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, అదేవిధంగా రైతులకు రైతు భరోసా, పెన్షన్దారులకు 60 ఏళ్ళు దాటిన వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్ల పంపిణీ వంటి వినూత్నమైన సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు నెరవేరుస్తూనే ఉంటుంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం ద్వారా 2,74,00,000 మందికి రైతులకు ఈ సమాచారాన్ని తెలియపరిచిన వారు అవుతారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ షేర్ చేయండి. షేర్ చేయడం మీ బంధుమిత్రులకు షేర్ చేయడం ద్వారా ఇది ఎంతోమంది రైతులకు ఈ సమాచారం చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను, ఎన్ని ఎకరాల వరకు డబ్బులు పడ్డాయో అనే విషయాలను ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచినట్లయితే మన ఛానల్ నుంచి వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా ఇలాంటి వినూత్నమైన సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవచ్చు. నోటిఫికేషన్ రూపంలో మీకు తెలియజేస్తూ ఉంటాను.